రైతు సోదరులందరికీ నమస్కారం. 17వ తేదీ జనవరి నెల 2026. కోలార్ టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే, కోలార్ టమాటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ అయితే ఉంటుంది.
కోలార్ టమాటా మార్కెట్లో 9 గంటల వరకు జరిగిన యాక్షన్లో అయితే 290 రూపాయలు అయితే సూపర్ టాప్.
ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 20 రూపాయల నుంచి ప్రారంభమై 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100 రూపాయల వరకు థర్డ్ క్వాలిటీలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమై 100, 150, 160, 170, 180, 190, 200 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీలు. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 200 నుంచి ప్రారంభమై 200, 220, 230, 240, 250, 260, 270, 280, 290 రూపాయలు అయితే సూపర్ టాప్.
ఇంకా కోలార్ టమాటా మార్కెట్లో యాక్షన్ అయితే ఇప్పుడిప్పుడే మొదలైంది కాబట్టి ఇంకా ఏమైనా క్వాలిటీలు ఉండి ఇంకా ఏమైనా ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కోలార్ టమాటా మార్కెట్లో 290 రూపాయలు అయితే సూపర్ టాప్.